అమెరికాకు కాబోయే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తనకు అత్యంత సన్నిహితుడైన కశ్యప్ పటేల్కు కీలక పదవి కట్టబెట్టారు. ఇప్పటికే భారత సంతతికి చెందిన పలువురికి తన పాలకవర్గంలో చోటు కల్పించిన ఆయన గుజరాత్లో మూలాలు కలిగిన కశ్యప్ పటేల్ను ఎఫ్బీఐ డైరెక్టర్గా నియమించారు. అత్యున్నత పదవిలో నియమితుడైన భారత సంతతికి చెందిన వ్యక్తిగా ఆయన నిలిచారు.
త్వరలో అమెరికా అధ్యక్ష పగ్గాలు చేపట్టనున్న డొనాల్డ్ ట్రంప్ తనకు అత్యంత సన్నిహితుడైన కశ్యప్ పటేల్ను ఎఫ్బీఐ డైరెక్టర్గా నియమించారు. ట్రంప్ కార్యవర్గంలో అత్యున్నత పదవి చేపట్టనున్న భారత సంతతికి చెందిన వ్యక్తిగా ఆయన నిలిచారు. ట్రంప్ మొదటిసారి అమెరికా అధ్యక్షునిగా పనిచేసినప్పుడు కూడా కశ్యప్ పటేల్ పలు కీలక బాధ్యతలు నిర్వహించారు. రక్షణ శాఖ చీఫ్ ఆఫ్ స్టాఫ్గా, నేషనల్ ఇంటెలిజెన్స్ డిప్యూటీ డైరెక్టర్గా, నేషనల్ సెక్యూరిటీ కౌన్సిల్లో ఉగ్రవాద నిరోధక సీనియర్ డైరెక్టర్గా పనిచేశారు. అరవైకి పైగా జ్యూరీ ట్రయల్స్ నిర్వహించారు. ఎఫ్బీఐ డైరెక్టర్గా కశ్యప్ సేవలందిస్తారని ప్రకటించడానికి గర్వంగా ఉందని ట్రంప్ తెలిపారు. ఆయన తెలివైన న్యాయవాది అని కితాబునిచ్చారు. కశ్యప్ తన కెరీర్ మొత్తం అవినీతిని వెలుగులోకి తేవటానికి, న్యాయంతో పాటు అమెరికన్లను కాపాడేందుకు పోరాటం చేసిన అమెరికా ఫస్ట్ ఫైటర్ అని ట్రంప్ తన సొంత సామాజిక మాధ్యమం ట్రూత్లో పెట్టిన పోస్టులో ప్రశంసించారు. ఆయన సారథ్యంలోని ఎఫ్బీఐ అమెరికాలో పెరుగుతున్న నేరాలకు చెక్ పెట్టడమే కాకుండా వలస వచ్చిన నేరగాళ్ల ముఠాలకు, సరిహద్దుల ద్వారా సాగుతున్న మానవ, మాదక ద్రవ్యాల అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేస్తుందన్నారు. Kashyap Patel attorney general Pam Bondi సారథ్యంలో పనిచేస్తూ ఎఫ్బీఐకి పూర్వ వైభవం తెస్తారని విశ్వసిస్తున్నట్లు తెలిపారు. కశ్యప్ పటేల్ కుటుంబ మూలాలు గుజరాత్లో ఉన్నాయి. ఈ విషయాన్ని ఆయనే పలుమార్లు స్వయంగా ప్రకటించుకున్నారు. ఆయన తల్లిదండ్రులు తూర్పు ఆఫ్రికా దేశస్థులు. తల్లిది టాంజానియా, తండ్రిది ఉగాండా. పంతొమ్మిది వందల డెబ్బైలో కెనడా నుంచి అమెరికాకు వారు వలస వెళ్లారు. పంతొమ్మిది వందల ఎనభైలో న్యూయార్క్ గార్డెన్ సిటీలో జన్మించిన కశ్యప్ వర్జీనియాలోని రిచ్మాండ్లో డిగ్రీ, న్యూయార్క్లో న్యాయ విద్య అభ్యసించారు. ఆ తర్వాత ఫ్లోరిడా వెళ్లిన కశ్యప్ పటేల్ ఆ రాష్ట్ర పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నాలుగేళ్లు, మరో నాలుగేళ్లు ఫెడరల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా సేవలందించారు.